డీజిల్ పోసుకొని అయితే బయలుదేరినాం ఇప్పుడు. ఇక పోతూనే ఉండాలి, ఒకటే రోడ్డు. ఇదైతే మొత్తం సైలెంట్ రోడే, ఒక్క బండి కూడా పోదు ఈ రూట్లో. చాలా తక్కువ బండ్లు పోతాయి, సైలెంట్గా ఉంటుంది మొత్తం రోడ్ అయితే. తక్కువ బండ్లు పోతాయి. ఈ వెనక్కి పోతేనేమో పీలేరు, పీలేరు నుండి అట్లే పోతే చిత్తూరు, రాణిపేట పోతుంది అటు. ఎక్కువ బండ్లు తిరిగాయి ఈ రూట్లో, చాలా తక్కువ బండ్లు తిరుగుతాయి. లారీలు అయితే చాలా తక్కువ, ఎక్కువ ఎక్కువ లారీలు తక్కువ తిరుగుతాయి. ఏమున్నా చిన్న బండ్లు, ఈ లోకల్ వాళ్ళే ఎక్కువ తిరుగుతుంటారు ఈ రూట్లో. చాలా తక్కువ తిరుగుతాయి బండ్లు. మొత్తం సైలెంట్గా ఉంది రోడ్ మొత్తం. అప్పుడు అంత దూరం నుంచి వచ్చినాము కదా, బండ్లు అయితే ఏం తిరుగుతలేవు. ఒక్క లారీ కనిపించింది అంతే. ఏమున్నా చిన్న బండ్లు తిరుగుతున్నాయి, ఇక బస్సులు వస్తున్నాయి అంతే తప్ప లారీలు అయితే ఒక్క లారీ అయితే కనిపిస్తలేదు. కార్లు పోతున్నాయి. టూరిస్ట్ బాగా సైలెంట్ ఉంది. అన్ని పల్లెటూర్లే ఉంటాయి, పల్లెటూర్లలో నుంచి పోతూనే ఉండాలి ఇక. చిన్న చిన్న పల్లెటూర్లు ఉంటాయి ఇక ఈ రూట్లో మొత్తం. ఇక పెద్ద ఊర్లు తగిలేదంటే ఒక రాయచోటి ఒకటే పెద్ద ఊరు ఉంటుంది. మళ్ళీ కడప దాకా అన్ని చిన్న చిన్న ఊర్లే. అక్కడికి పోయేసరికి ఎంత టైం అవుతుందో ఏమో. ఆయన ఫోన్ చేస్తే ఫోన్ ఎలా వాడతలేడు, మరి లోడ్ నింపుతాడా నింపడా ఏం తెలియదు. ఒక్కటే రోడ్డు పోతూనే ఉండాలి, అక్కడే బండి పోతుంది రూట్లోనైతే. ఇంత దూరం వచ్చినా కానీ ఒక్క పెద్ద లారీ అయితే ఒక్కటి కూడా కనిపించలే. చూసారు కదా, మొత్తం సైలెంట్ ఉంది రోడ్ అయితే.
ముంగటి పోయినాక గువ్వల చెరువు ఘాట్ వస్తుంది. దాన్ని గువ్వల చెరువు ఘాట్ అంటారు, అట్లనే రాయచోటి ఘాట్ అంటారు అన్నట్టు. చాలా పెద్దగా ఉంటుంది ఘాట్ అయితే. ఘాట్ మీద చాలా చిన్న బండ్లు అయితే మొత్తం ఆగం చేస్తుంటారు ఎక్కేటప్పుడు. మనమే కొంచెం చూసుకుంటా చూసుకుంటూ ఎక్కాలి. నైట్ వచ్చేటప్పుడు మాకు చీకటి అయింది, వీడియో తీద్దామంటే సరిగా తువ్వ కనిపించలే, ఇక వీడియో తీయలేదు. అది తీసినాము కానీ ఆ తీసింది చక్కగా రాలేదు. ఇప్పుడు పోయేటప్పుడు మంచిగా తీద్దాం అనుకుంటున్నాం, మరి ఏమవుతుందో ఏమో చూడాలి. మంచిగా తీసి అప్లోడ్ చేద్దామని చూస్తున్నాం మన ఛానల్లో. ముందడి పోయినాక ఉంటుంది ఘాట్ అయితే, పెద్ద ఘాట్ మంచిగా ఉంటుంది. ఘాట్ లొకేషన్ అయితే సూపర్ ఉంటుంది. అది ఘాట్ దగ్గర పోయినాక మంచిగా చూడి వీడియో తీస్తాం. ఈ బండ్లే ఉంటాయి ఇక్కడ మొత్తం, ఎడ్ల బండ్లు లెక్క ఉంటాయి. అవిట్లతోటి ఇక్కడ సామాన్లు అన్ని జారెత్తుంటారు. ఒక్క బండి కనిపించింది, తమిళనాడు బండి ఇప్పుడు వస్తుంది. అవి ఇక్కడ రాణిపేట వెళ్తాయి అన్నట్టు, రాణిపేట పోయే మళ్ళీ ఇక్కడ నుంచి పోతాయి. ఇది కొంచెం పెద్దనే ఉంటుంది ఊరు. బస్ స్టాండ్ అయితే చిన్నగా ఉంది అక్కడ. పోతూనే ఉండాలి, ఒకటే తిరిగి ఎంటీ. 140.